హాయ్ అండి, ఈరోజు మన సాంప్రదాయ వంటకం pittu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎదిగిన ఆడపిల్లలకి pittu చాలా మంచిదండి. నడుం బలానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. పూర్వం అయితే నెలలో ఒక్కరోజైనా ఇది వండుకుని తినేవారంటండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కొబ్బరి చెక్కని తీసుకున్నాను. ఈ కొబ్బరి చెక్కని ఇలా కూర తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని ఒకటిన్నర కప్పుల వాటర్ వేసుకోవాలి. సాల్ట్ చిటికెడు వేయాలండి, ఎక్కువ వేయకూడదు. చిటికెడు సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ని బాగా మరిగించాలి. ఇలా మరిగిన తర్వాత బియ్యం నూకను వేసుకోవాలండి. ఏ కప్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్తో ఒక్క కప్పు బియ్యం నూక వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం నూకకి ఒకటిన్నర కప్పుల వాటర్ అయితే సరిపోతుంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ దీన్ని మరగనివ్వాలి. ఉండలేని చుట్టకుండా ఇలా కలపాలండి. మూత పెట్టేసుకుని ఒక్క రెండు నిమిషాల పాటు దీన్ని మగ్గనివ్వాలి. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. అడుగు మాడిపోకుండా మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక మూడు నిమిషాల పాటు మగ్గిస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. మిక్స్ చేసుకుని మనం చేత్తో చెక్ చేస్తే తెలిసిపోతుందండి ఉడికిందో లేదో. పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. మనం ఇలా చేత్తో ముట్టుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మొత్తం చేత్తో ఇలా ఒకసారి మెదుపుకుని ఉండలేం లేకుండా చూసుకోవాలండి. ఒక కప్పు నూకకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఇంకొక రెండు మూడు స్పూన్లు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొబ్బరి తురుము ఒక కప్పుని వేసుకోవాలి. అంతే అండి. ఇది కూడా బాగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసిన తర్వాత ఒక ఇడ్లీ పాత్రను తీసుకోవాలి. ఇడ్లీ పాత్రలోకి అడుగున ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇడ్లీ రేకులు ఒకదానిపైన ఒకటి పెట్టుకుని ఇలా పైన మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా pittu, అదంతా కూడా పైన స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా జాగ్రత్తగా నొక్కుంటూ పెట్టేసుకుంటే కిందకేం పడదండి. అంతే, ఇలా మొత్తం పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి, ఉడికిపోతుంది. తీసుకుని చెక్ చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని సెపరేట్ చేసుకుని సెపరేట్ ప్లేట్లోకి తీసుకోవాలి. నెలలో ఒక్కసారైనా ఇలా చేసి పెడితే పిల్లలకి చాలా మంచిదండి, ఖచ్చితంగా చేసి పెట్టాలి. అంతే అండి, ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా చల్లారనివ్వాలి. దీన్ని చల్లారిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని నెయ్యి కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేతితో తినాలి, అలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి బాగా ఎక్కువ వేసుకోకూడదండి, దగ్గు వస్తుంది. ఇలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.